Manasa TV న్యూస్కి స్వాగతం. శేరిలింగంపల్లి చందానగర్ పీజీఆర్ స్టేడియం బతుకమ్మ సంబరాలు. వి పూజిత జగదీశ్వర్ గౌడ్ మరియు కృష్ణా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ సాంప్రదాయ పండుగ బతుకమ్మ సంబరాలు పీజేఆర్ స్టేడియంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి కాల్వ Sujatha, fisheries development corporation chairman Mettu Sai Kumar, social media chairman Sama Rammohan Reddy, corporator Dodla Venkatesh Goud, Congress senior నాయకులు రఘునందన్ రెడ్డి, మిర్యాల రాఘవరావు, ఊరిటి వెంకట్రావు, యాదగిరి గౌడ్, యువ నాయకుడు కాట్ల చంద్రశేఖర్ రెడ్డి, మిర్యాల పీఠం అనిల్ కుమార్ యాదవ్, మైనారిటీ నాయకులు హయాజ్ హైమద్ ఖాన్ హలీ. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి మహిళా సోదరీమణులు, నాయకులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి శ్రీనివాస్.
సుజాత అక్క గారికి, అన్నలకందరికీ, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న అక్క చెల్లెలకి అందరికీ మనస్ఫూర్తిగా happy Bathukamma and happy Dasara. మీరందరూ కూడా బతుకమ్మలాగా రంగురంగుల కళ్ళతో ఆనందంగా కనబడుతున్నాము. చాలా సంతోషము. అమ్మవారి కృపా కటాక్షాలు మనకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిల్ల పాపలతో సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనసారా భగవంతుని అమ్మవారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నా. అందరం కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు పాట బంద్ చేస్తారు. అందరం చక్కగా గ్రూప్ గ్రూప్ గా బతుకమ్మ ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ కాల్వ సుజాత గారు కూడా వస్తుంది. అందరం టీం లాగా అయ్యి అందరం రౌండ్ గా జంటలు జంటలు రౌండ్ గా ఫామ్ అయితే బతుకమ్మ సాంగ్ పెడతారు. దాని పాట పాడుకుంటే మనం బతుకమ్మ ఆడదాము చప్పట్లతో. ఏది దాండియా గిండియా ఏది ఆడకండి ప్లీజ్. ఇది ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, అందరం కలిసి బతుకమ్మ అనేది సెలబ్రేషన్ చేద్దాం ప్లీజ్. అందరూ కోఆపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నన్ను చూడండి అందరూ. Ladies please look at me, నన్ను చూడండి. పెద్ద గ్రూప్ లాగా ఉన్నారు మీరందరూ. కొంచెం దూరంగా జరిగి పెద్ద సర్కిల్ చేయండి. కొంచెం దూరంగా జరగండి. ఇంకా make a big circle. I'm giving you ten seconds time. One, two, three, four, five, six. Make it a big circle.
Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
Thank you so much అండి సుధాకర్ గారు for your great presence today. So ఎంతో చక్కగా అందరినీ కూడా అందరూ ఎంతో అద్భుతంగా రెడీ అయ్యి వచ్చారు ఈరోజు బతుకమ్మ ఫెస్టివల్కి. సో మీ అందరూ
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంగునరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమన ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగా ఉయ్యాలో పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.